Kakinada జిల్లా తుని పట్టణం రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా తనయుడు శంకర్ మల్లిక్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎన్నికల ప్రచారంలో చురుగ్గా పాల్గొన్నారు. తుని పట్టణంలోని వివిధ వార్డుల్లో రానున్న ఎన్నికల కోసం జరుగుతున్న ప్రచారంలో మల్లిక్ ఉత్సాహం కనబరిచారు. అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మహిళలు యువ నాయకుడికి హారతులు పట్టి స్వాగతం పలికారు. పెద్దలు మహిళలను పలకరిస్తూ మల్లిక్ తనదైన శైలిలో ప్రచారంలో దూసుకుపోయారు. సమస్యలను అడిగి తెలుసుకుంటూ భరోసానిస్తూ ముందుకు సాగారు.
పార్టీ అధ్యక్షులు మన ప్రియతమైన జగన్మోహన్ రెడ్డి గారికి, అలానే మన ప్రియతమైన నాయకులు దాడిశెట్టి రాజా గారు, మా నాన్నగారు, ఆయన ఆదేశాల ప్రకారం ఈరోజు రెండో భాగంగా తుని పట్టణంలో రామకృష్ణ కాలనీలోనే ఈరోజు ప్రచారం చేస్తున్నాము. ఈ వచ్చే నెలలోనే ఎలక్షన్స్ రాబోతున్నాయి. అందుకని మనం అందరూ కలిసి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి రాజా గారిని అలానే జగన్ గారిని మళ్ళీ సీఎం కింద చేసుకోవాలని కోరుకుంటున్నాను. ప్రజల దగ్గర నుంచి మంచి స్పందన ఉంది. జగన్ గారు చేసిన మంచి, అలానే రాజా గారు అందించిన అన్ని పథకాలు, ఆయన చేసిన మంచి ఎప్పుడు మమ్మల్ని గెలిపిస్తుందని కోరుకుంటున్నాము.
Okay madam.
అందరికీ నమస్కారం అండి. నిన్నటి నుంచి తుని పట్టణంలో మన దాడిశెట్టి రాజా గారు అబ్బాయి శంకర్ మల్లిక్ ఎన్నికల శంఖారావం పూరించడం జరిగింది. తునిలో జరిగిన, తుని పట్టణంలో అయితేనే తుని నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు అలాగే సంక్షేమ కార్యక్రమాలు వివరిస్తూ వాళ్ళ నాన్నగారిని మళ్ళీ మన జగనన్నని ఆశీర్వదించాలని, మంచి పాలనకి ఓటేయాలని ఆయన అడగడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఆయన మనసును విన్నవించి మీరందరూ ఆశీర్వదించాలని, ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని, మళ్ళీ మన దాడిశెట్టి రాజా గారిని హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మనం గెలిపించుకోవాలని, మన జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.